અમર રહે મહાત્મા ગાંધીજી અમર રહે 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 અમર રહે ડૉ. આંબેડકર અમર રહે અમર અમર રહે ડૉ. બી. આર. આંબેડકર અમર રહે અમર રહે ડૉ. બી. आर. આંબેડકર અમર રહે બнде મતારમ બнде મતારમ બнде મતારમ બнде મતારમ બнде મતારમ બнде મતારમ भारत माता की भारत माता की भारत माता की भारत माता की

ఈ రిపబ్లిక్ డే జరుపుకుంటూ ఉన్నాం అయితే దీనికి గల ముఖ్య ఉద్దేశం దీనికి గల కారణం ఏంటి అంటే స్వేచ్ఛ బాధ్యత రాహిత్యమైన స్వేచ్ఛ చాలా ప్రమాదకరం అని మనం దాన్ని నమ్మడం ఆ సూక్తిని ఆధారిస్తే ఈ గణతంత్ర దివో దినోత్సవం యొక్క స్ఫూర్తి ఎన్నో త్యాగాలు ఎన్నో కష్టాలు బానిసత్వాలు అహింసలు హింసలు ఇలాగా మన ఫ్రీడమ్ ఫైటర్స్ అందరినీ గుర్తు చేసుకుంటూ వారి త్యాగాలన్నిటినీ గుర్తు చేసుకుంటూ గత అనుభవాల్ని జోడిస్తూ ఈ భారతదేశాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అన్న ఒక సత్సంకల్పంతో మన భావితరం ముందులాగా అంటే ఇరవై ఏడేళ్లకే ఉరికమ్మం ఎక్కకుండా అరవై ఏళ్లకి రోడ్ల మీద ఉద్యమాలు నడిపే అవశ్యకత రాకుండా ఈరోజు ఈ యొక్క రాజ్యాంగాన్ని కల్పించుకొని ఎందరో త్యాగదనుల యొక్క త్యాగ నిరతిని గుర్తు చేసుకుంటూ వారు చేసిన త్యాగాల యొక్క ఆవశ్యకతని వాటి యొక్క ఉద్దేశాన్ని ఒక పుస్తక రూపంలో పొందుపరుచుకుంటూ మనకు కావాల్సిన హక్కుల్ని మనం పొందుపరుచుకుంటూ చేయాల్సిన విధుల్ని మనం అందులో నిక్షిప్తం చేసుకుంటూ రాసుకున్న పుస్తకం ప్రతి భారతీయుడి యొక్క భగవద్గీత రాజ్యాంగం ఈ రాజ్యాంగాన్ని కల్పించుకొని మన భావితర భవిష్యత్తు మరొకసారి అణిచి గుర్తు కాకూడదు మరొకసారి బావిసత్వం పూరలో మునిగిపోకూడదు కులమంటూ మతం అంటూ అట్టరాని తన అంటూ అవస్థలు పడకూడదు అని చెప్పి నిర్దిష్టమైన చట్టాన్ని రూపొందించుకొని ఒక పుస్తకాన్ని రూపకల్పన చేసిన మహోన్నత వ్యక్తి అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ఈ రాజ్యాంగాన్ని మనం రూపకల్పన చేసుకోవడం ఆ వ్యవస్థను మనం రూపకల్పన చేసుకోవడం వ్యక్తుల మధ్యలో శక్తి ఉంటే ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి కనపడుతుందో మనం చూసిన అనుభవాల్ని గుర్తు చేసుకుంటూ ఇది వ్యక్తుల మధ్యలో ఉండకూడదు ప్రజలే ప్రజల కోసం దీన్ని రాసుకోవాలి అని చెప్పి బై ద పీపుల్ టు ద పీపుల్ ఫర్ ద పీపుల్ అనే ఒక నినాదంతో మరి సౌభ్రాతృత్వమే దాని ముఖ్య లక్ష్యంతో ఈరోజు ఈ రాజ్యాంగం కల్పన చేసుకొని మన భారతదేశం గణతంత్రంగా స్వయం ప్రకటితం చేసుకొని ముందుకు వెళ్తూ ఉన్న శుభతరుణం రిపబ్లిక్ డే డెబ్బై ఏడు వసంతాల్ని పూర్తి చేసుకోబోతున్నాం మరి ఇంకా బానిసత్వ కూరల్లో ఉన్నామా స్వతంత్రం సంపాదించుకున్నామా ఈ రాజ్యాంగం యొక్క స్ఫూర్తితో ముందుకు వెళ్తున్నామా లేదా అని ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం రిపబ్లిక్ డే అంటేనే ఇండిపెండెన్స్ డే అంటేనో గుండెల మీద జెండాని ఇళ్ళపైన తిరితి తిరంగాని ఎ మాత్రమేనా మిఠాయిలు పంచుకోవడం మాత్రమేనా బాధ్యత వైపు ముందడుగు వేయాల్సిన అవసరం ఉందా లేదా అని ఒకసారి ఆత్మపరీల చేసుకోవాల్సిన రోజు కూడా ఈ రిపబ్లిక్ డేగా నేను చెప్తాను ఎందుకంటే ఎందరో త్యాగాల నిలవుగా ఈరోజు ఈ భారతదేశం ఉంది వారి యొక్క త్యాగాలు వారి యొక్క జీవిత పర్యంతం చేసిన శ్రమ మనం ఈరోజు స్వేచ్ఛగా వాళ్ళు పీలుస్తున్నామంటే మన ఉచ్ఛ్వాస నిశ్వాసలో వారి పట్ల కృతజ్ఞత ఉండాలి అది ఉందా లేదా మరి ఈరోజు ఒక సినీ గేయుడు చెప్పినట్టు ఒక గాయ రచయిత కండలేని తరిగించాలా లేదా చెమటలేని చిందించాలా లేదా హడావిడి బరి మరి ఏదైనా సాధించాలా సుఖశాంతులు అని చెప్పి ఒక గేయ రచయిత రాశాడు అలాంటి పరిస్థితులు ఈరోజు లేవు ఇరవై ఏడేళ్ల వయసు యువకుడు మనకు నిజంగా ఉరికమ్మం కోరల్లోకి చిక్కుకుపోయే పరిస్థితి లేదు మరి ఈరోజు మనం చేయాల్సిన ఏంటి మన ముందు నుంచి ఉన్న బాధ్యత ఏంటి అంటే చాలా చాలా చిన్నవి ఓటు హక్కుని చక్కగా ఉపయోగించుకుంటున్నామా లేదా నిజమైన నాయకుడిని ఎంచుకుంటున్నామా లేదా ఈ సమాజంలో మెలుగుతూ నిజమైన బాధ్యతల్ని మనం స్వీకరిస్తున్నామా లేదా చిన్న ఇబ్బంది అంటే చిన్న ఆలోచన ఒక ట్రాఫిక్లో నుంచి ఉంటే ఫ్రీ లెఫ్ట్లో ఫ్రీగా ఉంటుందా ఫ్రీ లెఫ్ట్ అన్నది ఒకసారి గమనిస్తున్నామా లేదా ట్రాఫిక్ సిగ్నల్స్ అక్కడ గ్రీన్ పడిన వెంటనే ముందుకు వెళ్తున్నావా రెడ్ పడినా కూడా ఆగకుండా ముందుకు వెళ్తున్నావా లేదంటే గ్రీన్ రెడ్ సిగ్నల్ కనిపిస్తున్నా కూడా వెనకాల హారంతో కొట్టి ముందు వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావా మరి జొమాటో బాయ్ కస్టమర్కి చాలా ఫాస్ట్గా లో పేషెంట్ హాస్పిటల్కి వెళ్ళే కంటే ముందే జొమాటో బాయ్ కస్టమర్కి ఫుడ్ అందిస్తున్నాడు ఇంతటి అద్భుతమైన బాధ్యతతో ఉన్నావా ఇవన్నీ ఒకసారి మనం మనం పునర్పరిశీలించుకోవాలి మనమేమి నిజంగానే కండల్ని కరిగించే పని లేదు ఉరికంబాలను ఎక్కి ఎక్కాల్సిన పని లేదు రోడ్లెక్కి ఉద్యమాలు చేయాల్సిన పని లేదు చాలా చిన్న చిన్నవి మనం మనం మార్చుకుంటే సరిపోతుంది అందుకే ఈరోజు ఫండమెంటల్ డ్యూటీస్ని గుర్తు చేసుకుంటూ పాంప్లెట్లు వేయించడం జరిగింది ప్రతి ఒక్కరికి కూడా ఆ పాంప్లెట్ని అందించడం జరిగింది ఈ పాంప్లెట్లో ఉన్న ఈ పదకొండు డ్యూటీ డ్యూటీని మనం నిర్వర్తించిన మన భారతదేశానికి ఈ భారతదేశ స్వాతంత్ర సమరయోధులకి అర్పించినట్టే అవుతుంది నిజమైన గణతంత్రం మనం సాధించుకున్నట్టే అవుతుంది కాబట్టి ఒక్క అడుగు బాధ్యత వైపు అంటూ ఈరోజు ఇవి మీ ముందుకు తీసుకొచ్చాను ప్రతి ఒక్కరు కూడా ఇవి మనకు సాధ్యమైనంత అందరి అందరికీ కూడా ఇవి మనం పంచిపెడదాము బాధ్యత వైపు ముందడుగు వేద్దాము అందరం కలిసికట్టుగా ఈ భారతదేశంలో భారతదేశం యొక్క ఉన్నతిని ఔన్నత్యాన్ని కాపాడుకుంటూ మన చంద్రబాబు నాయుడు కలవగంటున్న హెల్దీ వెల్దీ హ్యాపీ ఫ్యామిలీని అందరం కలిసికట్టుగా సాధించుకుందాము అని చెప్పి మరొకసారి గుర్తు చేస్తూ ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమంలో పాలు పంచుకున్న భాగస్వాములైన నాయకులకి కార్యకర్తలకి కూటమి నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ సెలవు